Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి రేట్ల గురించి అయితే మాట్లాడుకుందాం. ముందు వీడియోలో అయితే రేట్లు దిగుమతి అయితే వచ్చింది, రేట్లు అయితే తెలియలేదు కదా, అందుకే ఈ వీడియోలో అయితే రేట్లు అయితే తెలుసుకుందాం. ఈరోజు వచ్చేసి పన్నెండో తేదీ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు శనివారం. రేట్లకు వచ్చేసరికి మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ అయితే నొక్కండి. అందరికంటే ముందుగా మనకు వీడియో అయితే అందుతుంది. ఈ వీడియోలోకి వచ్చేస్తాను. నాజూకు మీడియం త్రీ రేట్ కాయలు, పదహైదు కేజీల బాక్స్, ముప్పై కేజీల బాక్స్ వచ్చేసరికి ఈ కలికిరి మార్కెట్ రేట్లో యాభై పది రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే ఉంది. Second quality, first and first quality యాభై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే ఉంది. అది ఫస్ట్ అండ్ ఫస్ట్ క్వాలిటీ తొంభై వంద నుంచి నూట యాభై నూట అరవై రూపాయలు అయితే టాప్ రేట్లో నిలిచింది. ఇది ఇవాళ కలికిరి టమాటా మార్కెట్ రేట్లు. మదనపల్లి మార్కెట్ నిన్న వచ్చి టాప్ రేట్లు వచ్చేసి రెండు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ రేట్లో నిలిచింది. ఇవాళ ఏ రేటు వస్తుందో తెలుసుకోవాలి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.